వింటున్న పాట చుట్టాలున్నారు జాగ్రత్తకు సంబంధించిందన్నమాట. అందులో మన కృష్ణ గారు శ్రీదేవి జంటగా నటించగా బివిప్రసాద్ గారు డైరెక్షన్లో వచ్చింది సినిమా. అమృతా ఫిలిమ్స్ మీద బాలయ్య గారు నిర్మించారు. ఇందులోని ఈ పాట రెడ్ హిల్స్ ఏరియాలో మనకి ఊటీ గార్డెన్స్ దగ్గర తీశారు. శ్రీను మాస్టర్ దీనికి నృత్య గీత అంటే నృత్యాలు సమకూర్చారు. సూపర్ హిట్ సాంగ్ అనమాట. మీరు చూడండి ఎంత ఎలా ఉంటుందో ట్యూను.
రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక.
రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటోంది కోరిక. అది చూసారా? ఒక అంటే చూసారా అంటే మీరు చూడరు, వింటారు. పాత పాటలు మళ్ళీ మళ్ళీ కావాలంటే వింటారు. కానీ ఆ సాహిత్యానికి తగిన ట్యూను దీనికి నేను మొదట కే విశ్వ మన కేవి మహాదేవన్ అన్నాను, కానీ కాదు అని మన వాళ్ళు సరిచేశారు ఎమ్మెస్ విశ్వనాధన్ గారు. ఆయనకి సంగీత దర్శకత్వంలో ఇక్కడ సహాయకులుగా జోసెఫ్ కృష్ణమూర్తి, విజయ కృష్ణమూర్తి ఇద్దరు సహకరించారు. ఆ ట్యూన్లు చూడండి ఎలా ఉంటాయో, టింగ్ టింగ్ అని. శ్రీదేవి గారి ఆ యొక్క లేత వయసు, కృష్ణ గారు ఆ గ్లామర్, కృష్ణ గారి ఇక్కడ స్టెప్స్ ఉంటాయి, ఆయన మార్క్ స్టెప్స్. వయసు దారి తీసింది, వలపు ఉరకలేసింది. అంటే వయసు దారి తీస్తే వలపు ఉరకలేసింది అంటే ప్రేమ. ఇంకా వెంటనే మనసు వెంబడించింది, ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండానే. ఈ వర్షాల్లో ఇలాంటి పాటలు వింటుంటే ఉత్సాహంగా ఉల్లాసంగా అంటారే మన యూత్, ఉల్లాసంగా లే ఉత్సాహంగా లే అని. అట్లా ఆ నృత్య రీతికి అనుగుణంగా సంగీతం. కాకపోతే అప్పట్లో సాహిత్యము ముందు ఇచ్చి ఆ తర్వాత పాటలు రాయించుకునేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో ట్యూన్లకి పాటలు రాయటం, రెండు మంచివే, రెండు కష్టమైనవే. అయితే ఈ లొకేషన్స్ చేంజ్ చేశారు రకరకాల ప్రదేశాల్లో, మనకు కనిపిస్తూ ఉంటుంది కూడా. కృష్ణ గారికి ఇచ్చిన కాస్ట్యూమ్స్ కానీ, శ్రీదేవి గారికి ఇచ్చిన కాస్ట్యూమ్స్. ఇక్కడ ఒక లైన్ చూడండి,
చేరితే చెంతగా చేరితే వింతగా ఉన్నదా మెత్తగా
చెంతగా చేరితే వింతగా ఉన్నదా అని అంటూ దాని వెనక నృత్య రీతుల గురించి చెప్తున్నప్పుడు శ్రీనివాస్ మాస్టర్ చూడండి, ఒక గువ్వ దగ్గర ఇంకొక గువ్వ చేరితే ఎలా ఉంటుందో అలాంటి మూమెంట్. చెంతగా చేరితే వింతగా ఉన్నదా, మెత్తగా తాకితే అని ఒక లైన్ మళ్ళీ
తాకితే కొత్తగా ఉన్నదా, మెత్తగా తాకితే కొత్తగా ఉన్నదా.
కొత్తగా ఉన్నదా, నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది.
నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది, అనుకున్నది అనుభవం అయితే అంతకన్నా ఏమున్నది. అంటే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఇంకంతకన్నా హాయి ఏమున్నది. రమేష్ క్యారెక్టర్లో కృష్ణ గారు ఈ మన శ్రీదేవి గారిని ప్రేమించి ఆమె చేత కూడా ప్రేమించబడి పెద్దల అంగీకారం ఇక దాదాపు ఖరారైంది అనుకున్న సందర్భంలో పాట అన్నమాట. దీని తర్వాత రెండో చరణంలో ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ ఎక్స్ప్రెషన్ కానీ మరొకటి కానీ నేను చెప్పిన తర్వాత ఈ పాట ఖచ్చితంగా లైన్ టు లైన్ వింటారు మీరు. చూడండి, మనం ఇక్కడ కొద్దిగా ముందుకెళ్దాం. ఏది కంటితో నవ్వకు అని వస్తుంది చూడండి, అక్కడ కృష్ణ గారి ఎక్స్ప్రెషన్ ఉంటుంది. అట్లానే శ్రీదేవి గారు చిన్న తుళ్ళి పడటం అంటారు, దానికన్నా తక్కువ స్థాయిలో కళ్ళతో నవ్వకు. చూడండి, జల్లుమంటుందన్న అక్కడ ఎక్స్ప్రెషన్, అక్కడ ఆ ఎక్స్ప్రెషన్స్కి ప్రాధాన్యత అన్నమాట. ఒక మనకి ఆహార్యం, వాచకం అంటే అక్కడ ఇస్తున్న సాహిత్యం, వెనక నృత్య గీతం అదే సంగీతం అంటే బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఆ లొకేషను, ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కలిపి ఈ పాటను ఇంత హిట్ చేసాయి. గుబులుగా ఉన్నది అన్నప్పుడు కృష్ణ గారు నవ్వద్దు అన్నప్పుడు అక్కడ ఒక నవ్వుని పోస్ట్ చేస్తారు మనకి.
మళ్ళీ చూపున తెలిసి
తొలుచూపున దాగింది దాచింది మలి చూపున తెలిసింది. అంటే మొదట్లో ఇద్దరు మొదటి పరిచయం ఈ సినిమాలో ఒక వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్నపాటి ఘర్షణ వాతావరణంలో మొదలవుద్ది. ఆ తర్వాత ప్రేమకు దారితీస్తుంది. అదే ఈ పాటలో
తొలి చూపున దాచింది, మళ్ళీ చూపున తెలిసింది, ఆ చూపుల అల్లికలోని పెళ్లి పిలుపు దాగున్నది.
ఆ చూపుల అల్లికలోనే పెళ్లి పిలుపు దాగుంది. ఇప్పటి లవ్ ట్రా సాంగ్స్లో ఇలాంటిది ఎక్కడైనా ఉంటుందా? ఆ లవ్ తర్వాత నెక్స్ట్ స్టెప్ మ్యారేజ్ అని చెప్పడము.
వయసు దారి తీసింది, వలపు ఉరకలేసింది, మనసు వెంబడించింది,
సూపర్ స్టార్ గారికి నమస్కారం.
మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక.
అది అంత గొప్ప పాట కాబట్టే మన వాళ్ళు తమ్మునైలు పెట్టుంటారు చూడండి, ఈ పాటే వంద రోజులు ఆడిచ్చిందని. నిజమా కాదా అనేది మీరు చూడండి, ఇంకోసారి ఎంజాయ్ చేయండి. బాయ్.